Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మిస్టరీ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే వాలై, అంటే అరటి చెట్టు అనే మీనింగ్ వస్తుంది. Now let's start our video. Open చేస్తే పన్నెండు సంవత్సరాల వయసు ఉన్న అబ్బాయి ఎవరో లేని చోట అరుస్తూ ఉంటాడు. కట్ చేస్తే స్టోరీ గతానికి వెళ్తుంది. శివ ఒక స్కూల్లో చదువుకుంటూ ఉంటాడు. అతనికి శేఖర్ అనే ఒక ఫ్రెండ్ కూడా ఉంటాడు. వీళ్ళిద్దరూ కూడా స్కూల్లో చదువుకుంటూ ఉంటారు. అయితే శివ మాత్రం శనివారం ఆదివారం అరటి తోటల్లోకి వెళ్లి అక్కడ కూలి పనులు చేస్తూ డబ్బులు సంపాదిస్తూ ఉంటాడు. శివాకి నాన్న ఉండడు. అదేవిధంగా శివ ఫ్యామిలీ చాలా అప్పులు చేసి ఉండడంతో ఆ అప్పుల్ని తీర్చడం కోసం శివ అరటి తోటలో పనిచేస్తూ ఉంటాడు. శివ తన అమ్మ మరియు అక్కతో కలిసి జీవిస్తూ ఉంటాడు. శివ పాపం శనివారం ఆదివారం అరటి తోటల్లో పని చేయడం వల్ల బాగా అలసిపోతూ ఉంటాడు. అయితే శివ రజనీకాంత్ ఫ్యాన్ కాగా తన ఫ్రెండ్ శేఖర్ మాత్రం కమల్ హాసన్ ఫ్యాన్ గా ఉంటాడు. ఇలా ఇద్దరూ కూడా కొట్టుకుంటూ మళ్ళీ కలిసిపోతూ ఉంటారు. శివ స్కూల్లో కూడా బాగా చదువుతూ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటూ ఉంటాడు. అయితే శివాకి మరియు శేఖర్కి ఆ స్కూల్లో ఉన్న పుంగోడి అనే టీచర్ మీద క్రష్ ఉంటుంది. దాంతో శివ మరియు శేఖర్ ఆ పుంగోడి టీచర్ గురించి ఒక పాట రాస్తూ ఉంటారు. దాన్ని ఒక టీచర్ చూసి ఈ శివాని మరియు శేఖర్ ని బయట కూర్చోబెడతారు. సరిగ్గా అదే సమయంలో పుంగోడి టీచర్ అక్కడికి వచ్చి మీరెందుకు బయట కూర్చున్నారు అని అడుగుతుంది. దాంతో శివ మరియు శేఖర్ ఆ టీచర్ ని చూసి మీరు చాలా అందంగా ఉన్నారు అని చెప్తారు. దాంతో ఆ పుంగోడి టీచర్ అక్కడి నుంచి వెళుతూ ఉండగా ఆ టీచర్ కి తెలియకుండా ఆ టీచర్ కర్చీఫ్ ఒకటి కింద పడుతుంది. శివ వెంటనే ఆ కర్చీఫ్ ని తీసి తన దగ్గర పెట్టుకుంటాడు. శివ మాత్రం బాగా చదువుతూ స్కూల్లో ఎప్పుడు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటూ ఉంటాడు. మరోపక్క పనిచేసే చోట ఒక వ్యక్తి చనిపోతాడు. అయితే అక్కడే పనిచేస్తున్న కని మిగతా వర్కర్స్ అందరినీ చూసి మనం చాలా కష్టపడుతున్నాం, మన కష్టానికి తగిన ప్రతిఫలం రావడం లేదు, మనకి మరొక రూపాయి పెంచమని మన యజమాని అడుగుదామని వెంటనే ఆ ఓనర్ గుమస్తా దగ్గరికి వెళ్ళి మాకు రేపటి నుంచి ఒక రూపాయి పెంచి జీతం ఇవ్వాలి అని అంటారు. అయితే ఆ ఓనర్ కింద ఉన్న గుమస్తా మాత్రం అలా ఒక రూపాయి పెంచడం కుదరదు, మీరు ఇలా ఒక రూపాయి పెంచమని అడిగితే ఓనర్ మిమ్మల్ని పనిలో నుంచి తీసేస్తాడు, అప్పుడు కనీసం ఈ పని కూడా మీకు ఉండదు అని అంటాడు. అయితే కనీ మాత్రం ఆ గుమస్తాని చూసి మాకు రేపు ఒక్క రూపాయి పెంచకపోతే మాత్రం మేము స్ట్రైక్ చేస్తాం, మేమెవరూ కూడా పని చెయ్యము అని అంటాడు. ఇదంతా వింటున్న అక్కడే ఉన్న శివ ఒకవేళ రేపు స్ట్రైక్ అయితే ఈ వారం అంతా కూడా పని చేయవలసిన అవసరం ఉండదు అని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఆ తర్వాత రోజు యజమాని వచ్చి చిన్న పిల్లల్ని అందరినీ స్కూల్కి పంపించి మిగతా వాళ్ళని చూసి మీకు అర్ధ రూపాయి పెంచుతున్నాను అని చెప్పి అక్కడ స్ట్రైక్ చేస్తున్న వాళ్ళందరినీ కూడా మళ్ళీ పనిలోకి పంపిస్తాడు. మరో పక్క శివ స్కూల్కి వెళ్ళగా శివ నోట్ బుక్ లో కర్చీఫ్ ఉండడం ఒక టీచర్ చూస్తుంది. ఆ టీచర్ వెంటనే శివాని చూసి ఈ కర్చీఫ్ ఎవరిది అని అంటుంది. దానికి శివ మాట్లాడుతూ ఈ కర్చీఫ్ నాదే అని అంటాడు. కొంత సమయం తర్వాత పుంగోడి టీచర్ కూడా అక్కడికి వచ్చి ఈ కర్చీఫ్ నాది అని అంటుంది. శివ మాత్రం పుంగోడి టీచర్ని చూసి ఈ కర్చీఫ్ నాది, కావాలంటే దేవుడి మీద ప్రమాణం అని అంటాడు. దాంతో ఆ టీచర్ పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే శేఖర్ వెంటనే శివాని చూసి ఇలా అబద్ధాలు చెప్తే నీకే చెడు జరుగుతుంది అని అంటాడు. ఆ రోజు శివ ఇంటికి వెళుతూ ఉండగా ఒక వ్యక్తి శివ దగ్గరికి వచ్చి మీ స్ట్రైక్ ని మీ యజమాని ఆపేశాడు, మీ అందరికీ ఒక అర్ధ రూపాయి పెంచి మీ కూలీ ఇస్తా అన్నాడు అని చెప్పడంతో ఆ మాటలు విన్న శివ అంటే రేపు పనికి వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత రోజు శివ వెంటనే పుంగోటి టీచర్ దగ్గరికి వెళ్ళి ఈ కర్చీఫ్ నీదే, నేను ఉతికి ఇద్దామని నిన్న ఆ విధంగా చెప్పాను, ఇప్పుడు ఈ కర్చీఫ్ ని ఉతికి తీసుకుని వస్తున్నాను, తీసుకోండి అని ఆ కర్చీఫ్ ని పుంగోటి టీచర్కి ఇస్తాడు. ఆ తర్వాత శివ ఆ టీచర్ ని చూసి మాట్లాడుతూ మీరు రజనీకాంత్ సినిమాలో హీరోయిన్ లా ఉన్నారు అని పొగుడుతూ ఉంటాడు. ఆ టీచర్ శివాని చూసి ఈ వయసులో ఈ మాటలు ఏమిటి అని, నాకు ఈ కర్చీఫ్ కూడా వద్దు, నీ దగ్గరే ఉంచుకో అని చెప్పి వెళ్ళిపోతుంది. అయితే ఆ రోజు సాయంత్రం శివ రేపు శనివారం పనికి వెళ్లాల్సి ఉంటుంది అని ఒక ముళ్ళు తీసుకున్న శివ తన కాళ్ళకి గుచ్చుకుని వెంటనే ఇంటికి వెళ్లి నా కాళ్ళల్లో ముళ్ళు గుచ్చుకున్నాయి, నేను పనికి రాలేను అని చెప్తాడు. శివ వెంటనే శేఖర్ని చూసి నువ్వు కూడా కాళ్ళల్లో ముళ్ళు గుచ్చుకో, పనికి వెళ్ళవలసిన అవసరం ఉండదు అని ఐడియా ఇస్తాడు. అయితే శేఖర్ మాత్రం ముళ్ళు గుచ్చుకోకుండా ఇంటికి వెళ్లి తన అమ్మను చూసి నా కాళ్ళల్లో ముళ్ళు గుచ్చుకున్నాయి అని అబద్ధం చెప్తాడు. అయితే శేఖర్ అమ్మకి శేఖర్ అబద్ధం చెప్తున్నాడు అని తెలిసి ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు అని శేఖర్ని కొడుతుంది. అప్పుడు శేఖర్ శివ నాకు ఈ ఐడియా ఇచ్చాడు అని చెప్తాడు. దాంతో శేఖర్ అమ్మ వెంటనే శివ ఇంటికి రాగా శివ మాత్రం నాకు నిజంగానే ముళ్ళు గుచ్చుకున్నాయి అని తన కాళ్ళని చూపిస్తాడు. శివ అమ్మ మరియు అక్క శివాని చూసి నీ కాళ్ళల్లో ముళ్ళు గుచ్చుకున్నాయి కదా, నువ్వు పనికి రావాల్సిన అవసరం లేదు, నువ్వు మాత్రం ఆవును తీసుకుని వెళ్ళి దాన్ని మేపుకుని రా అని చెప్తారు. దాంతో శివ ఆవును మేపడం కోసం బయటికి వెళ్తాడు. సరిగ్గా అదే సమయంలో పుంగోటి టీచర్ రైస్ మిల్లుకి వెళుతూ ఉంటుంది. అది చూసిన శివ తన టీచర్ తో పాటు ఆవును అక్కడ కట్టేసి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అయితే రైస్ మిల్లు దగ్గర నుంచి తిరిగి వచ్చి చూడగా అక్కడ ఆవు ఉండదు. ఆ ఆవు ఒక యజమాని తోటలో మేస్తూ ఉంటుంది. దాంతో ఆ పొలం యజమాని శివ ఇంటి దగ్గరికి గొడవ చేయడానికి వస్తాడు. అప్పుడు కనీ శివాకి సపోర్ట్ గా మాట్లాడుతూ ఉంటాడు. శివ అమ్మ వెంటనే ఆ యజమానిని చూసి నీకు నష్టం వచ్చింది కదా, నా దగ్గర నా చెవిలో ఉన్న కమ్మలు ఉన్నాయి, వీటిని తీసుకోండి అని ఆ పొలం యజమానికి ఇచ్చి వెంటనే శివ అమ్మ శివాని చూసి నువ్వు ఈ ఇంట్లోకి రావద్దు అని బయటికి తోసేస్తుంది. శివ మాత్రం ఆ ఇంటి ముందే నిలబడి నేను ఇంకొకసారి మళ్ళీ అబద్ధాలు చెప్పను, అన్ని పనులు చేసుకుంటాను అని ఏడుస్తూ ఉంటాడు. ఆ తర్వాత పది రోజులు శివ అరటి తోటలో బాగా పనిచేసి అలసిపోతూ ఉంటాడు. అదే సమయంలో కని శివ అక్కను లవ్ చేస్తూ ఉంటాడు. శివ అక్క మరియు కని లవ్ చేసుకుంటున్నారు అని శివాకి అర్థమయ్యి వెంటనే తన అక్కను చూసి మీరిద్దరూ పెళ్లి చేసుకుంటారా అని అడుగుతాడు. దాంతో శివ అక్క సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఆ తర్వాత ఒకరోజు శివ స్కూల్లో ఉండగా అప్పుడే శివాకి ఈ పుంగోటి టీచర్ వాళ్ళ అమ్మ ఒక టైలర్ అని తెలుస్తుంది. శేఖర్ వెంటనే శివాని చూసి నాకు ఒక ఐడియా వచ్చింది, నీ షర్ట్ ని చింపేసుకుంటే మనం వెళ్ళి ఈ పుంగోటి టీచర్ అమ్మ చేతే కుట్టించుకోవచ్చు, ఆ సమయంలో మనం పుంగోటి టీచర్తో కూడా మాట్లాడవచ్చు అని శేఖర్ వెంటనే శివ షర్ట్ ని చింపేస్తాడు. దాంతో శివ కోపం తెచ్చుకుని నాకున్న ఒకే ఒక్క మంచి షర్ట్ ఇది, దీన్నే చింపేస్తావా అని వెంటనే శేఖర్ షర్ట్ తీసుకుని శివ వేసుకుంటాడు. అయితే శేఖర్ మాత్రం శివ షర్టు వేసుకుని పుంగోటి టీచర్ దగ్గరికి వెళ్ళి నా షర్ట్ ని శివ చింపేశాడు అని చెప్తాడు. దాంతో టీచర్ శేఖర్ ని చూసి నీ షర్ట్ ని నేను కుట్టిస్తాను, నా కోసం మీరు గోరింటాకు తీసుకుని వస్తారా అని శివ మరియు శేఖర్ కి చెప్తుంది. అదే సమయంలో శివ అమ్మకి హెల్త్ బాగుండదు. తను శివాని చూసి నువ్వు రెండు రోజులు పనికి వెళ్ళు అని చెప్తుంది. అయితే శివ మాత్రం పనికి వెళతాను అని చెప్పి స్కూల్కి వెళుతూ ఉంటాడు. శివ అమ్మ మాత్రం బాకీలు తీర్చడం కోసం వాళ్ళకు ఉన్న ఒక ఆవును కూడా అమ్మేస్తుంది. అయితే శివ మాత్రం గోరింటాకు తీసుకుని వెళ్లి ఆ పుంగోటి టీచర్కిచ్చి కొంత గోరింటాకు తీసుకుని వచ్చి తన అక్కకి మరియు కనీకి కూడా ఇస్తాడు. ఆ తర్వాత రోజు శివాకి స్కూల్లో తొందరలో యాన్యువల్ డే ఉంది అని తెలిసి శివ ఆ యాన్యువల్ డేలో డ్యాన్స్ చెయ్యాలి అనుకుంటాడు. పుంగోటి టీచర్ శివాని మరియు శేఖర్ని చూసి మీరు డ్యాన్స్ చెయ్యాలి అనుకుంటే రేపు సెకండ్ సాటర్డే రోజు స్కూల్లో నేను మీకు డ్యాన్స్ నేర్పిస్తాను, ఇక్కడ మీరు డ్యాన్స్ ప్రాక్టీస్ చెయ్యొచ్చు అని చెప్తుంది. దాంతో శివ వెంటనే ఇంటికి వెళ్లి తన అక్కను చూసి నేను యాన్యువల్ డేకి డ్యాన్స్ చేయాలనుకుంటున్నాను, అందుకోసం ఈ శనివారం రోజు స్కూల్లో ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నాను, సో నేను పనికి రాలేను, ఈ విషయం అమ్మకి చెప్పు అని అంటాడు. అయితే ఈ విషయం శివ అమ్మకి తెలిసి శివాని చూసి ఇంట్లో మీ నాన్నగారు లేరు, నువ్వు ఈ పని నా కోసం చెయ్యనవసరం లేదు, నీ భవిష్యత్తు కోసమే చెయ్యి అంటుంది. దాంతో శివ ప్రాక్టీస్ కి వెళ్లకుండా తన అక్కతో పాటు లారీలో ఎక్కి పనికి వెళుతూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత శివ అక్క శివాని చూసి నువ్వు యజమానికి తెలియకుండా ఇక్కడి నుంచి డైరెక్ట్ గా డాన్స్ ప్రాక్టీస్ కి వెళ్ళు అని లారీని ఆపి తన తమ్ముణ్ణి అక్కడి నుంచి డాన్స్ ప్రాక్టీస్ కి పంపిస్తుంది. శివ స్కూల్ కి వెళ్లి అక్కడ డాన్స్ బాగా ప్రాక్టీస్ చేస్తాడు. శివకి బాగా ఆకలేస్తూ ఉంటుంది. దాంతో శివ పాపం చాలా ఆకలతో స్కూల్ నుంచి ఇంటికి వస్తూ ఉండగా ఒక అరటి తోట కనిపిస్తుంది. ఆ అరటి తోటలో కేవలం ఒకే ఒక్క అరటి పండు ఉంటుంది. శివ వెంటనే అక్కడికి వెళ్లి ఆ అరటి పండుని తింటూ ఉంటాడు. అయితే అదే తోటలో ఉన్న యజమాని అది చూసి అక్కడికి వచ్చి శివాని తిడుతూ శివాని కొడుతూ ఉంటాడు. దాంతో శివ అక్కడి నుంచి తప్పించుకుని ఇంటికి వచ్చి ఇంట్లో భోజనం చేస్తూ ఉంటాడు. అదే సమయంలో శివ అమ్మ కూడా శివ పనికి వెళ్ళలేదు అని తెలిసి శివాని కొడుతూ ఉంటుంది. దాంతో శివ వెంటనే అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయి పొలాల మధ్యలో ఉన్న చెరువులోకి దూకేసి అక్కడ అరుస్తూ ఉంటాడు.
ఇదే సీన్ ని మనకు మూవీ స్టార్టింగ్ లో కూడా చూపించడం జరిగింది. అలా ఆ చెరువులోకి వెళ్ళిన శివ ఆ రోజు రాత్రంతా కూడా అక్కడే ఉంటాడు. అప్పుడే తనకి తన అక్క పిలుస్తున్నట్లుగా శబ్దం వినిపిస్తుంది. శివ పైకి లేచి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ తన ఇంటికి వస్తాడు. ఆ సమయంలో శివ చాలా ఆకలితో ఉంటాడు. నిన్న రాత్రి పనిలోకి వెళ్లిన పంతొమ్మిది మంది కూడా లారీ యాక్సిడెంట్లో చనిపోయారని, అందులో శివ అక్క అలాగే కనీ కూడా ఉన్నారు అని తెలుస్తుంది. శివ మాత్రం ఆకలితో అక్కడ భోజనం చేస్తూ ఉంటాడు. అదే సమయంలో శివ అమ్మ అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూసిన శివ తన అమ్మ ఎక్కడ తనని కొడుతుందో అని మళ్ళీ అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతాడు. శివ అమ్మ మాత్రం తన కొడుకు భోజనం చేయకుండానే వెళ్ళిపోయాడు అని తను కూడా ఫీల్ అవుతూ ఉంటుంది. అదే సమయంలో లారీ యాక్సిడెంట్లో చనిపోయిన ఆ పంతొమ్మిది మంది శవాల్ని కూడా ఊర్లోకి తీసుకుని వస్తారు. యజమాని వాళ్ళని చూడడం కోసం వస్తూ ఉంటాడు. అయితే ఊర్లోని వాళ్ళందరూ కూడా ఆ యజమాని వాళ్ళని చూడడానికి వీలు లేదు అని యజమానిని అక్కడి నుంచి పంపించేస్తారు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఒక పోలీస్ హెయిర్ ఆయిల్ కంపెనీని ఎందుకు సీల్ చేయాలనుకుంటున్నాడు? తన పని తాను చూసుకునే హీరో ఆ అమ్మాయిల్ని ఎందుకు మోసం చేశాడు? హీరో అదే విధంగా హీరోయిన్ని కూడా ఏ విధంగా మోసం చేశాడు? అలాంటి హీరో గతాన్ని ఎలా మర్చిపోయాడు? హీరో బతికి ఉండగానే పోలీసులు హీరో చనిపోయాడు అని ఎలా నిర్ధారించుకున్నారు? చివరికి హీరోయిన్ తనని మోసం చేసింది హీరోనే అని తను తెలుసుకున్నదా లేదా అన్నదే రెండు వేల పదిహేడులో మలయాళం లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి అడ్వెంచర్ ఆఫ్ ఒమన కుట్టన్. ఈ మలయాళం మూవీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. Thanks for watching. Friends, video నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.